Cornerstone Computer Institute.
Darsi పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థినులకు గొప్ప సదావకాశం. మన కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఫ్రీగా ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదావకాశం కల్పిస్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలనుకున్నా, మీ ఇంటి అవసరాలకు సంబంధించి ఎటువంటి ఆన్లైన్ అవసరత ఉన్నా ఫ్రీగా కార్నర్ స్టోన్ టెక్నాలజీస్ నందు ఇంటర్నెట్ బ్రౌజ్ చేసుకునే సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఈ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
Our address, Cornerstone Computer Institute, opposite A P G B Bank, near West Elementary School, Darsi.
Welcome to B S R news. B J P ఉడుం పట్టు, వస్తే కొండ పోతే వెంట్రుక. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో నాలుగు రెండు ఒకటి నిష్పత్తిలో పోటీ ప్రతిపాదన. టీడీపీకి మిగిలేది వంద అసెంబ్లీ, పదమూడు ఎంపీ స్థానాలు. ఎటూ తేల్చుకోలేకపోతున్న చంద్రబాబు. ఈ అంశాల గురించి మనం మాట్లాడితే పొత్తు పేరిట కమలనాథులు పెద్ద మెలికే పెట్టేశారని చెప్పుకోవచ్చు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో టీడీపీకి నాలుగు, జనసేనకి రెండు, బీజేపీకి ఒకటి చొప్పున అసెంబ్లీ సీట్ల పంపకం ఉండాలని ప్రతిపాదించినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ లెక్కను చూస్తే టీడీపీకి మిగిలేది కేవలం వంద అసెంబ్లీ, పదమూడు ఎంపీ సీట్లు మాత్రమే. దీంతో తమ్ముళ్ళు భగ్గుమంటున్నారు. బీజేపీతో పొత్తుతో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనారిటీ ఓట్లకు గండి పడే ప్రమాదం ఉందని వాపోతున్నారు. ఇదే విషయాన్ని టీడీపీ అధినేత దృష్టికి తీసుకెళ్లారు. బీజేపీ ప్రతిపాదనపై చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకోలేదని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. రాష్ట్రంలో బలీయమైనటువంటి శక్తిగా అవతరించిన వైసీపీని ఎదుర్కోవడానికి టీడీపీ అధినేత చంద్రబాబు బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యారు. జగన్కు కాషాయ పార్టీ మద్దతు లేకుంటే తేలిగ్గా ఓడించగలమని భావించారు. తన అరెస్టు విషయంలో బీజేపీ పెద్దల హస్తం ఉందని తెలిసినా కూడా పొత్తు కోసం చంద్రబాబు తెగించారు. ముస్లిం మైనారిటీ ఓటర్లలో ఎక్కువ శాతం వైసీపీ వెనకాలే ఉన్నందున తాము పెద్దగా నష్టపోయేది ఉండకపోవచ్చు అనేది టీడీపీ భావన. అయితే జగన్ను కట్టడి చేయాలంటే బీజేపీతో పొత్తు అనివార్యమని నిర్ణయించుకున్నారు. జనసేనాని ద్వారా పొత్తుకు సంధి ప్రయత్నాలు చేశారు. తీరా బీజేపీ పెద్దల సీట్ల పంపకం ప్రతిపాదనతో చంద్రబాబు ఇరుకున పడినట్లు విశ్లేషకులు చెప్తున్నారు. అయితే టీడీపీకి కంచుకోటలుగా ఉన్న సీట్లనే బీజేపీ, జనసేన పార్టీలకు కేటాయించాలని పట్టుపడుతున్నట్లుగా తెలుస్తోంది. కృష్ణా జిల్లాలో విజయవాడ సెంట్రల్తో పాటు ఎంపీ సీటు, మరి పశ్చిమ గోదావరి జిల్లాలో చూస్తే ఏలూరు, కైకలూరు లాంటివి, ప్రకాశం జిల్లాలో చూస్తే ఒంగోలు లాంటి స్థానాలను తమకు వదలాలని బీజేపీ ప్రతిపాదించినట్లు సమాచారం. ఇంతకీ బీజేపీ తమ పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది జగన్ను ఓడించటానికా లేక టీడీపీని భూస్థాపితం చేయటానికా అంటూ సామాజిక మాధ్యమాల్లో తెలుగు తమ్ముళ్ళు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. బీజేపీ ప్రతిపాదనను తోసిపుచ్చకుండా మిత్రపక్షాలకు కొన్ని సీట్లు తగ్గించి ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేయాలని ఇలాంటి అంశాలపై జనసేనాని ద్వారా మరోసారి బీజేపీ పెద్దలకు నచ్చ చెప్పేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నట్లు పార్టీ వర్గాల ద్వారా వినిపిస్తోంది. పొత్తుతో నష్టపోతామంటున్న తమ్ముళ్ళు రాయలసీమ నుంచి కోస్తా జిల్లాల వరకు ముస్లిం మైనారిటీలు ప్రభావితం చేయగలిగిన నియోజకవర్గాల్లో తమ పరిస్థితి ఏంటో అక్కడి నేతలు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తున్నారు. అయితే మరి ఈ నేపథ్యంలో బీజేపీతో పొత్తు వల్ల తీవ్ర నష్టాన్ని చవి చూడాల్సి వస్తుందని వాపోతున్నారట. ప్రత్యేక హోదా విభజన హామీలు నేర్చటం నెరవేర్చడం బీజేపీ కనుక భావించి ఉంటే పార్లమెంటు సమావేశాల్లోనే ఓ నిర్ణయం తీసుకునేది. ఎన్నికల ముంగిట ఇవే హామీలు కనుక ఇస్తే ప్రజలు నమ్మకపోవచ్చు అని చంద్రబాబుకు నివేదిస్తున్నట్లు కూడా తెలిసింది. అయితే అన్నీ ఆలోచించే తాను పొత్తుకు సిద్ధమైనట్లు బాబు బుజ్జగిస్తున్నట్లు తమ్ముళ్ళు చెప్తున్నారు. ఇంతకీ బీజేపీ పెద్దల ప్రతిపాదనకు చంద్రబాబు తలొగ్గుతారా, లేక చంద్రబాబు సూచన మేరకు బీజేపీ ప్రతిపాదన నుంచి వెనక్కి తగ్గుతోందా అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైనటువంటి అంశం.